Power star Pawan Kalyan హీరోగా నటించిన historical war drama Harihara Veeramallu. Nidhi Agarwal హీరోయిన్గా నటించిన ఈ యొక్క మూవీలో బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. సుమారు ఐదేళ్ల పాటు నిర్మాణంలో ఉన్న చిత్రం ఇది. క్రిష్ జాగర్లముడి అలాగే జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక కరోనా, ఎన్నికల ప్రచారం, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ విధి నిర్వహణ వంటి అంశాల వల్ల ఆలస్యమైంది ఈ యొక్క మూవీ. దీంతో బజ్ తక్కువైందని కామెంట్లు వచ్చినప్పటికీ ట్రైలర్ విడుదల తర్వాత ప్రచార కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొనడం వల్ల ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. ఇక మూవీ విషయానికి వస్తే మచిలీపట్నం ఓడరేవులో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి వజ్రాలు కొట్టేస్తాడు హరిహర వీరమల్లు. దోచుకున్న డబ్బును దాచుకునే అలవాటు అతనికి లేదు, ఎవరో ఒకరికి ఇచ్చేస్తాడు. రాబిన్ హుడ్ టైప్ అన్నమాట. వీరమల్లు గురించి తెలిసిన తన దగ్గరికి పిలుచుకుంటాడు చిన్నదొర. ఇక గోల్కొండ నవాబుకు తాను కుప్ కప్పంగా కడుతున్న వజ్రాలను దొంగిలించే పని అప్పగిస్తాడు. వీరమల్లు సాహసాలు చూసి దొర దగ్గర నాట్యకారిణి పంచమి ప్రేమలో పడతాడు. తనను పంజరం నుంచి విడిపించమని కోరుతుంది. వజ్రాలతో పాటు పంచమిని తస్కరించే సమయంలో గోల్కొండ నవాబు సైన్యానికి చిక్కుతాడు వీరమల్లు. అతన్ని చంపకుండా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ దగ్గర ఉన్న కోహినూరు కొట్టేసి తీసుకొచ్చి పని అప్పగిస్తాడు. ఇక గోల్కొండ నుంచి ఢిల్లీలోని ఔరంగజేబ్ వరకు చేసే ప్రయాణంలో వీరమల్లు ఎటువంటి ప్రమాదాలు, పరిస్థితులు ఎదురయ్యాయి, మళ్ళీ పంచమి కలిసిందా లేదా, హిందువుగా జీవించాలంటే జియాజీ పన్ను కట్టిన తీరాల్సిందే అని ఔరంగజేబ్ చేసిన శాసనం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రత్యేకంగా హరిహర వీరమల్లు మూవీని థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీని చూసిన తను ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.